గుంటూరు కుర్రాడు నటించిన డ్రింకర్ సాయి సినిమా ప్రేక్షకులను అలరిస్తోంది. నెల్లూరులోని రైన్ థియేటర్లో ప్రదర్శిస్తున్న ఈ సినిమాకు మంచి ఆదరణ లభిస్తోంది. ప్రత్యేకంగా హీరో యాక్షన్, సినిమాలో డైలాగులు, ఫైట్స్, సాంగ్స్ సూపర్ గా ఉన్నాయని ప్రేక్షకులు అంటున్నారు. సినిమా చాలా బాగుందని, యువతకి మంచి మెసేజ్ ఇచ్చేలా డ్రింకర్ సాయి మూవీని తెరకెక్కించారని వారు కొనియాడుతున్నారు. ప్రతి ఒక్కరూ థియేటర్కు వచ్చి డ్రింకర్ సాయి మూవీని చూడాలని కోరుతున్నారు.
ఎలా ఉంది నా సినిమా? ఎలా ఉందా?
మూవీ అయితే సూపర్. థర్టీ ఫస్ట్ నైట్ ఒక అవేర్నెస్ అయితే క్రియేట్ చేస్తుంది. చాలా మంది యూత్ కి హెల్ప్ఫుల్ అవ్వద్ది. సో ఎందుకంటే మీరందరూ మందు తాగడం మానేయండి. ఈ థర్టీ ఫస్ట్ నైట్ అవేర్నెస్ కోసం ఈ మూవీ ఇప్పుడు లాంచ్ అయింది. Thank you.
ఇవాళ స్వాతంత్ర దినోత్సవం, మంచిది, సంతోషం.
నిన్ను ఊహించుకుని ఆడితో పడుకుంటావా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నా? ఆ?
ఆ డైరెక్షన్ కానీ పేరుకి మాత్రం చిన్న సినిమా అని చెప్పి లాంచ్ చేశారు కానీ వన్ అండ్ ఆర్మీ షో ఒక హీరోని సినిమా అంతా రానిచ్చేసాడు. పుష్పకి ఎట్టయితే అల్లు అర్జున్ నిలబడ్డాడో ఈ సినిమాలో ఆ హీరో క్యారెక్టర్ మాత్రం నిలబడి డైరెక్షన్ ఒక రేంజ్ తీసుకెళ్లారు. రెండోది ఏంటంటే చాలా మంది చెప్పిస్తారు డ్రింకింగ్ వల్ల వచ్చే ప్రాబ్లం, కానీ కేవలం మనం కోరుకునే మనం కోల్పోతే ఎలా ఉంటుందని మాత్రమే ఉంది. సినిమాని ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మన ఆంధ్రాలో మన నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ఇటువంటి సినిమా మనలో ఎవరు కూడా తీయలేదు. దయచేసి ప్రతి ఒక్కరు ఒకటే చెప్తున్నాం, సినిమాని చూడండి, చూడకుండా సొల్లు మాటలు సొల్లు ఎవరు చెప్పేసి వాళ్ళ కళ్ళని కించపరచబాకండి. సినిమా బాగలేదు ఎవరైనా అంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, చెప్పుతో కొట్టండి. అటువంటి సినిమా ఇది. మేము ఒక సినిమా లవర్స్గా అండ్ సినిమా మీద ఒక అభిమానంగా చెప్తున్నాం, సినిమా మాత్రం బాగలేదంటే మాత్రం మనిషికే పుట్టకూడదు, మనిషికే పుట్ట ప్రాణం పెట్టా డైరెక్టర్ ఎవడో కానీ మనకి తెలియదు, కానీ సినిమాని మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టాడు. ఒక్కొక్క సీన్ ని ఎలివేట్ చేసి మాత్రం ఒక్కటే ఒక మ్యూజిక్ డైరెక్టర్ మాత్రమే చాలా సింపుల్ గా విజయవాడ చుట్టుపక్కల సినిమా అంతా ఫుల్ ఫ్లెజ్డ్ గా క్లోజ్ చేశాడు. ఇటువంటి సినిమాలు రావాలి అందరికీ కూడా, వాళ్ళ సినిమా టీంకి అందరికీ కూడా చేతులు దండం పెట్టి thank you so much ఇటువంటి సినిమా ఇచ్చినందుకు.
ఇప్పుడు డ్రింకర్ సాయి అంటే ఒక యూత్కి డ్రింక్, ఆ అబ్బా మాకు తగ్గట్టు సినిమా దొరికిందా అన్న వచ్చే ఎంజాయ్మెంట్ లాస్ట్ దాకా అబ్బా డ్రింక్ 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 అంటే ఫ్యామిలీ కళ్ళ ముందు చూపించాడు. ఒక డ్రింకర్స్ నిజం చెప్తా మార్పు కోరుకుంటున్నారు చూసారా, వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇటువంటి సినిమా చూడాలి.
చిన్న స్థాయి వాళ్ళని కాకుండా పెద్ద స్థాయి అని కాకుండా సినిమాని సినిమాగా ఒక్కసారి చూడండి. సినిమా హాల్కి వచ్చి చూసిన తర్వాత చూడండి. డ్రింకర్ సాయి అనేది రేపు ఈరోజు మేము చెప్పడం కాదు, రేపు ప్రతి ఒక్క నోట్లో మారు మోగుతుంది.
మనం వచ్చాను కదా నేనే. చాలా పక్కా కమర్షియల్ మూవీ ఇది. ఒక మ్యూజిక్, ఎస్పెషల్లీ స్క్రీన్ ప్లే అయితే మాత్రం అత్యంతం వండర్ఫుల్గా ఉంది. ఆ హీరో ఎవరో ఆ పిల్లోడు చూస్తూ ఆ పిల్లోడు చేస్తుంటే కళ్ళంబడి నీళ్ళు వస్తా ఉండే లాస్ట్ కొన్ని కొన్ని సా- అబ్బాయి ధర్మ ఏదో పేరు ఇప్పుడే విన్నాను మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అని. ఎక్సలెంట్ అండి అసలు, వండర్ఫుల్ మూవీ. స్క్రీన్ ప్లే అయితే అద్దరిపోయింది. హీరో క్యారెక్టరైజేషన్ కానీ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కానీ సినిమాలో ఉండే క్రూ మొత్తం వండర్ఫుల్గా యాక్ట్ చేశారు. ప్రతి ఒక్కరు హ్యాపీగా వచ్చి మూవీ చూడొచ్చు.
మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. చాలా ఈరోజు రిలీజ్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరు మనకి ఇచ్చే రివ్యూస్ కానీ వాళ్ళకి పడిన కష్టానికి వాళ్ళకి తగినట్టుగా ప్రతిదీ వాళ్ళకి ఏ, ఇవ్వడం జరిగింది రివ్యూస్. దాంతోపాటు అతను ఏంటంటే ఒక నార్మల్ పర్సన్గా ఇది ఫస్ట్ సినిమా అని కాకుండా ఇది అతని రెండో సినిమా. ఫస్ట్ సినిమా సింధూరంతో స్టార్ట్ చేశాడు, ఇది రెండో రెండో సినిమా ఇది. మన ధర్మ గారు, ధర్మ మహేష్ గారు మన గుంటూరు మంచి మెసేజ్ మూవీతో ఈ క్రిస్మస్కి కానుకగా ప్లస్ మన న్యూ ఇయర్ సందర్భంగా మంచిగా రిలీజ్ చేసేందుకు. డ్రింకర్ సాయి అంటే చాలామంది ఫ్యామిలీస్ ఏమనుకుంటారంటే డ్రింకర్ సాయి అంటే క్యాప్షన్ అది సంబంధించింది కాదు, పక్కా కమర్షియల్ మూవీ, ఎంటర్టైన్మెంట్ ఉంది, మెస్- మంచి మెసేజ్ ఇచ్చిన మూవీ ఇది. సో ప్రతి ఒక్కరూ మన యూత్ ఆ, ఖచ్చితంగా ప్రజెంటేషన్ చేయాలి, ఖచ్చితంగా ఫ్యామిలీతో విజిట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంచి డైలాగ్.
సూపర్ ఉంది. స్క్రీన్ ప్లే కానీ, అతని మెసేజెస్ కానీ, సాంగ్స్ కానీ, డైలాగ్స్ కానీ, డైలాగ్స్ కూడా అసలుకి ఎక్సలెంట్గా చెప్పినాడు. లవ్ అంటే నీకు సింపుల్గా కాకపోవచ్చే, నాకు ఇది వాంటెడ్ కావాలి అని చెప్పేసి ఒక మంచి డైలాగు. అట్లాంటి డైలాగ్స్ చాలా ఉన్నాయి. ఆ, ఇంకా ఇంకా అంత- ప్రతి ఒక్కరు మన నెల్లూరు యూత్ ప్రతి ఒక్కరు చూడాలని నేను మనస్ఫూర్తిగా.
గడిచిన జ్ఞాపకాలతో బతికేస్తాం.
పడుతున్నావు. ఇలా అంటున్నాను ఏమనుకోబాకరా, ఇది నీకు ద్రోహం చేసిందిరా.